అందరికీ నమస్కారం. ఇప్పుడు పిఎం కిసాన్లో భాగంగా మనము ఈకేవైసీ స్టేటస్ను కానీ, లేకపోతే మన ఎన్ని విడతలు పడ్డాయి అనే విషయాల్ని కానీ, ఎప్పుడు మళ్ళీ పడుతుందనే విషయాల్ని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది కూడా మనకు అచ్చమైన తెలుగు భాషలో పొందే అవకాశం ఉంది అతి సులువుగా. దానికి ముందుగా మనం గూగుల్లో పిఎం కిసాన్ అనే టైప్ చేసి పిఎం కిసాన్ సైట్ ఓపెన్ కాగానే మనకు ఇక్కడ రోబో ఆకారంలో చిన్న బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మ పైన మనం క్లిక్ చేసినట్టయితే మనం నేరుగా కిసాన్ ఈ మిత్ర అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేసేటువంటి ఒక అనువర్తనానికి మనం వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకు లోకల్ లాంగ్వేజ్ ఏదైతుందో అది వాడుకోవచ్చు. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మరాఠీ, మన దేశ భాషలన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం తెలుగు భాషను మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనము కొంతమందికి టైప్ చేయడానికి కూడా అవకాశం లేకుండా ఈజీగా అక్కడ ఇన్స్టాంట్గా మనకు క్వశ్చన్ రూపంలో మనకు తెలుగులో అందించబడింది. చివరి చెల్లింపు అందుకున్నారా లేదా, పిఎం కిసాన్ యొక్క స్థితి ఏ విధంగా ఉంది, పథకం యొక్క ప్రయోజనాలు ఏంటి, పిఎం కిసాన్ యొక్క మొబైల్ యాప్ పొందడం ఎలా వంటి విషయాలన్నింటినీ కూడా మనం చాలా సులువుగా మనం తెలుసుకునే అవకాశం ఉంది. సింపుల్గా మనకి ఇక్కడ ఇన్స్టాంట్గా ఉన్నటువంటి క్వశ్చన్ దగ్గర టిక్ చేసి మనము సెండ్ చేసినట్టయితే వితిన్ 5 నుంచి 10 సెకండ్లలోనే ఇన్స్టాంట్గా మనకు సమాధానం వచ్చే అవకాశం ఉంటుంది. అతనికి ఏదైతే విడత పడలేదో, ఎందుకు పడలేదు అనే విషయాలతో పాటుగా ఏ విధంగా చేసుకోవాలి అంటే లింక్ రూపంలో చేసుకోవచ్చా, లేకపోతే కస్టమర్ కేర్ నంబర్కు మాట్లాడి చేసుకోవచ్చా అనే విషయాన్ని అచ్చమైన తెలుగులో అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన తెలుగు రైతులందరికీ కూడా ఈ ప్రక్రియ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మనము ఇంతకుముందు పిఎం కిసాన్ యొక్క స్టేటస్ను కానీ, అంటే దాని యొక్క దాంట్లో ఉండే సందేహాల్ని కానీ మనము క్వశ్చన్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం టైప్ చేసి పంపించగానే మన తెలుగు భాషలో మనకు స్క్రిప్ట్ రూపంలో వస్తుంది. కొన్ని సందర్భంలో చదువుకోలేనటువంటి వాళ్ళకు కూడా ఇంకొక ఈ కిసాన్ ఈ మిత్రలో ఇంకో అవకాశం ఇచ్చారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మైక్ పైన మనం నొక్కగానే ఈ విధంగా వస్తుంది.
ప్రియమైన లబ్ధిదారుడు, PM కిసాన్ పథకం కింద భూస్వాములైన రైతు కుటుంబాలన్నింటికీ ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదాలలో చెల్లించవలసిన సంవత్సరానికి రూ. 6000 ఆర్థిక ప్రయోజనం.
కాబట్టి మనము అంటే అతి సులభంగా సామాన్య రైతుకు కూడా తెలుగు భాషలో స్క్రిప్ట్ రూపంలో, అదేవిధంగా ఆడియో రూపంలో రెండు రకాలుగా కూడా కిసాన్ ఈ మిత్ర ద్వారా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు.